భక్తులందరికీ హరే కృష్ణ. నిన్న భయంకరమైన ఒక దుర్ఘటన జరిగింది, విమాన ప్రమాదం. అన్ని టీవీ న్యూస్లో మీరు వినే ఉంటారు. ఒక విమానము నిన్న మధ్యాహ్నము Ahmedabad నుంచి England వెళ్తుంది, Air India 171. ఇటువంటి ప్రమాదం జరిగింది. అందులో ప్రయాణించే 242 మందిలో ఒకరు బతికారని విన్నాను, మిగతా అందరూ కూడా చనిపోయారు. భయంకరమైన ప్రమాదం. అందుకే శాస్త్రం ఏం చెప్తుంది? పదం పదం విపత్తి. ఈ భౌతిక జగత్తులో ప్రతి క్షణం కూడా ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఎవరికైనా సరే ప్రమాదం జరగవచ్చు. భౌతిక జగత్తు యొక్క ప్రకృతి భయంకరమైనది, కఠినమైనది. ఎవరికైనా సరే, ఎప్పుడైనా సరే. ఆ 242 మందిలో మన బంధువులు ఉండొచ్చు, మన తెలిసిన వారు ఉండొచ్చు, రేపొద్దున మనం కూడా ఉండొచ్చు. మృత్యువు అనేది ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చండి. ఈ జగత్తు మర్త్యలోకం అంటారు, మృత్యులోకం. కనుక ఎవరైతే బుద్ధిమంతుడు ఆత్మసాక్షాత్కారం కోసం ఈ జన్మలోనే సమయం ఉన్నప్పుడే ఇప్పుడే ప్రయత్నించాలి. సర్వసాధారణంగా జనాలు రకరకాల కళ్ళగా అంటారు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేద్దాము, అలా చేద్దాము, తర్వాత ఎక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్దాము, ఇలా రకరకాల ప్లాన్స్ ఉంటాయి. నిజానికి భౌతిక జగత్తులో అత్యంత దుర్లభమైంది ఈ మానవ శరీరం. భగవంతుని భక్తి చేయడానికి ఈ మానవ శరీరం లభించింది. ఈ భౌతిక జగత్తులో ప్రత్యేకంగా భక్తి, నవవిధ భక్తి, 9 రకాల భక్తి: శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఇలా 9 రకాల్లో కనీసం ఒక్క రకమైనా సరే, రెండు అయినా సరే మీకు భగవంతుని కథ వినాలనిపిస్తుంది. ఎప్పుడు సదా వినండి, భగవంతుని నామం చేయండి, కృష్ణారామ అని అనుకోండి. కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ప్రతి క్షణము ఈ భగవంతుని నామమే, భగవంతుని కథే మనల్ని రక్షిస్తుంది. ఈ భయంకరమైన ఈ మర్త్యలోకం అంటే ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పలేము. ఆ భయంకరమైన దుర్ఘటన చూడండి. కనుక అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. ఈ శరీరం వదలకముందే మనము మన యొక్క ఆత్మ సాక్షాత్కారం కోసం మనం ప్రయత్నించాలి. కనుక ఈ జగత్తులో చాలా తెలివిగలవాడు, అందమైన వాడు, డబ్బున్నవాడు ఎవరైనా సరే, ఎవరికైనా సరే ప్రమాదం జరగవచ్చు. ప్రహ్లాదుడు అంటారు, మన్యే ధనాభిజన రూప తపస్సృతౌజస తేజ ప్రభావ బల పౌరుష బుద్ధియోగ నారాధనాయ భవంతి పరస్య పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ. భగవంతుడు భక్తిచే సంతృప్తి అయిపోతాడు.
మీ దగ్గర బోల్డంత ధనం ఉంది, ఎందుకు పనికిరాదండి? ఈ మృత్యువు నుండి రక్షించలేదు మీ ధనం. మన్యే ధనాభి రూప తపస్సుతౌజస, రూపం అత్యంత అందంగా ఉన్నారు, కానీ మృత్యు సంసారం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోలేరు. తపస్సు చాలా గొప్ప తపస్సు చేశారు, కానీ భక్తి చేయలేదు, కానీ మృత్యు సంసారం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోలేరు. తేజస్సు ఉంది, బాగా చదువుకున్నారు, విద్య బాగా చదువుకున్నారు, ఎన్ని రకాల భౌతికంగా ఎన్ని రకాల గుణాలున్నా సరే భక్తి లేదంటే మొత్తం కూడా జీరో, శూన్యం. కనుక భక్తే సర్వోత్తమం. భగవంతుని చరణాల్లో భక్తి చేయడానికి కోసమే ఈ మానవ జన్మ లభించింది. కనుక ఈ భౌతిక జగత్తులో ఏదైనా సాధ్యమే. చూడండి, ఆ ఫోటోలో చూడండి, ముగ్గురు పిల్లలు, భార్యాభర్త. వీరు ఎంతో కాలం నుంచి ఇంగ్లాండ్లో ఉంటున్నారు. ఆ ఫ్లైట్ Ahmedabad నుంచి England వెళ్తుంది. ఎంతో కాలం నుంచి ఇంగ్లాండ్లో ఉంటున్నారు, మధ్య మధ్యలో ఇండియాకు వస్తున్నారు. ఈసారి ఇక అక్కడ వ్యాపారము, అదే వారు ఏ జాబ్ చేస్తున్నారు, ఇక ఫిక్స్ అయిపోయింది, పర్మనెంట్ అయిపోయింది. ఇక పర్మనెంట్గా ఈ 5 మంది కూడా అక్కడే ఉండడానికి నిర్ణయించుకున్నారు. ఇక అన్నీ సర్దుకున్నారు, మొత్తం సర్దుకొని ఇక రెడీ అయిపోయారు, వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. ఫ్లైట్ ఎక్కిన తర్వాత సెల్ఫీ తీసి తమ బంధువులకు షేర్ చేశారు. మేము ఇలా వెళ్తున్నాము, మళ్ళీ ఇంకా ఎప్పటికీ తిరిగి రాము, ఇంగ్లాండ్కి వెళ్ళిపోతున్నాము, అక్కడే ఉంటాము. చూడండి, భౌతిక జగత్తు భయంకరమైనది. కనుక ఏ క్షణమైనా ఎవరికైనా సరే మేము ఇంకా తిరిగి రాము, ఇంగ్లాండ్కి వెళ్తున్నాం ఇంకా తిరిగి రామంటే ఇక్కడికి వెళ్ళిపోయారు, ఇంకెప్పటికీ తిరిగి రాని చోటకి వెళ్ళిపోయారు. కనుక భౌతిక జగత్తు భయంకరమైనది. కనుక నిజానికి భగవద్భక్తుడు మాత్రమే ఈ భయంకరమైన సంసారం నుండి ఉద్ధరింపబడతాడు. ఇక మిగతా వారందరూ కూడా తమ కర్మానుసారంగా జన్మ మృత్యు జరా వ్యాధి అని ఈ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు. కనుక భక్తి చేయడమే సర్వోత్తమం. కాలు చేతులు ముఖం ఆరోగ్యం బాగున్నప్పుడే భక్తి చేయగలం, కృష్ణారామ అనుకోగలం. సమయము చాలా మూల్యమైనది. ఈ మూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోవడమే ఈ మానవ జన్మని సార్థకం చేసుకోవటం. నిజానికి అంతకంటే ఈ భయంకరమైన ఈ మృత్యు సంసారం నుండి బయటపడటానికి ఇంకో వేరే ఉపాయం లేదు. ఈ కలియుగంలో ప్రత్యేకంగా ఈ హరే కృష్ణ మహామంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మహామంత్రాన్ని జపించడం, భగవంతుని కథ వినడం, కీర్తనం, శ్రవణం, ఈ రెండింటి ద్వారా భగవంతుని పొందవచ్చు. కనుక నవధావిధ భక్తిలో, ఈ 9 రకాల భక్తిలో కీర్తన చేయడం, భగవంతుని కథ వినడం, ఈ రెండు చేయడం వల్ల స్మరణ ఎలాగో వస్తుంది. కనుక బుద్ధిమంతుడు ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే తను తాను ఉద్ధరించుకుంటాడో, ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నిస్తాడు, వాడే బుద్ధిమంతుడు. కనుక పదం పదం విపత్తి, ఎప్పుడైనా ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు. మనం భక్తి చేస్తున్నాము, భగవంతుని నామం చేస్తున్నాం, భగవంతుని కథ వింటున్నామంటే మనము మనల్ని మనం ఉద్ధరించుకున్నట్లు. ఏ క్షణం ఏది జరిగినా కూడా మనకి భయం ఏం లేదు, అభయం. భగవంతుడు అభయం ఇస్తాడు, తన భక్తులకి అభయం ఇస్తాడు, ఇక భయం ఉండదు. మనం ఫ్లైట్లో వెళ్తున్నామా, ట్రైన్లో వెళ్తున్నామా, బస్సులో వెళ్తున్నామా, ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ఎలా ఎలాంటి రూపంలో ఎక్కడికి వెళ్తున్నా కూడా, మృత్యు ఎలాంటి రూపంలో ఎలా వచ్చినా కూడా మనకు భయం లేదు. ఎందుకంటే నుదుటి మీద తిలకం ఉంది, కంఠంలో తులసి ఉంది, నోట్లో భగవంతుని నామం ఉంది. కనుక మనల్ని మనం రక్షింపబడతాము. మృత్యు ఎలా వచ్చినా కూడా మనల్ని మనం రక్షింపబడతాము, భగవంతుని ధామానికి వెళ్ళిపోతాము, శాశ్వతంగా భగవంతుని దగ్గర ఉండవచ్చు. యద్గత్వా నాని వర్తంతి తద్ధామ పరమమమ. నా దగ్గరికి ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ మర్త్యలోకం పదం పదం విపత్తి, ఎప్పుడు టెన్షన్ అండి. ఈ యొక్క భౌతిక జగత్తు ఎవరికైనా సరే, డబ్బున్నా డబ్బు లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా, ఎర్రవారైనా తెల్లవారైనా నల్లవారైనా, ఆడైనా మగైనా, చిన్నపిల్లవాడైనా ముసలివాడైనా సరే, ఎవరైనా సరే అందరికీ కూడా ఈ భయంకరమైన జగత్తు అసలు ఉండడానికి వీలు లేదు. ఇది ఇక్కడ దుఃఖాలయం. అందుకే భగవంతుడు అన్నాడు దుఃఖాలయం అశాశ్వతం. ఇది దుఃఖాలయం అండి. ఇక్కడ కూడా సుఖం పొందడానికి ప్రయత్నించేవాడు నిజంగా వాడు మూర్ఖుడే. ఎవరైతే నాకు ఉద్యోగం వల్ల నేను ఆనందపడిపోతాను, లేకపోతే డబ్బు బాగా సంపాదిస్తే నేను ఆనందపడిపోతాను, మంచి ఇల్లు కట్టుకుంటే ఆనందపడిపోతాను, ఈ విధంగా ఎక్కువ అపార్ట్మెంట్లు స్థలాలు కొంటే నేను ఆనందంగా ఉండగలను, ఇవన్నీ ఆనందం ఇవ్వలేమండి. ఎందుకంటే మనము ఈ శరీరం కాదు, మనం ఆత్మ. ఆత్మకి భగవంతుని యొక్క సాన్నిధ్యం, భగవంతుని సేవే ఆనందం చేకూర్చుతుంది. ఈ భౌతిక జగత్తులో ఏ వస్తువు కూడా, ఏ వ్యక్తి కూడా మనకి ఆనందం చేకూర్చలేడు. కనుక సరే, ఆనందం కోసం మనం ఎన్ని రకాల వస్తువుల్ని, స్థలాల్ని, ఇల్లు, ఇంటిని, ధనాన్ని సేకరించినా కూడా మనతో కూడా మనం తీసుకెళ్ళలేము. కనుక ఉన్నంతకాలము భగవంతుని భక్తి చేయాలి. భక్తే మనల్ని ఈ మృత్యు సంసారం నుండి, ఈ భయంకరమైన మృత్యు నిన్న చూడండి, 242 మంది ప్రయాణిస్తున్నారు, ఎవరో ఒకరు బతికారంట, మిగతా అందరూ చనిపోయారు. పదం పదం విపత్తి, ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎవరికైనా సరే విపత్తి రావచ్చు. మరి అందులో మనం ఉండొచ్చు, లేకపోతే నెక్స్ట్ కూడా మనం ఉండొచ్చేమో, ఎవరు చెప్పగలం. కనుక మృత్యు ఎప్పుడైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది, మనకు కూడా వస్తుంది. నెంబర్ 1 నెంబర్ 2 లాగా మనకు కూడా మన నెంబర్ కూడా వస్తుంది. ఆ సమయంలో మనము ఇప్పటి నుంచే జాగ్రత్త అయిపోవాలి. జాగ్రత్తగా ఉంటే, జాగ్రత్త అంటే ఏంటి? భగవంతుని భక్తి చేయడం. భక్తి కంటే సర్వోత్తమైనది ఇంకో వేరే మార్గం లేదు. కనుక భక్తి చేయడమే సర్వోత్తమం. కనుక భక్తి చేసేవాడే ఈ మృత్యు సంసారం నుండి రక్షింపబడతాడు. వారు ఎవరైనా సరే ఈ భౌతిక సంసారంలో భగవద్భక్తుడు మాత్రమే రక్షింపబడతారు. మిగతా అందరూ కూడా మళ్ళీ జన్మ మృత్యు జరావ్యాధి ఈ సంసార చక్రంలో మళ్ళీ భ్రమణం చేస్తారు. ఏదో ఒక జంతువులు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఏదో ఒక శరీరం తీసుకొని మళ్ళీ ఈ మృత్యు సంసారంలో మళ్ళీ వచ్చేస్తారు. కనుక అత్యంత దుర్లభమైంది ఈ మానవ శరీరం, భగవంతుని ప్రాప్తికై లభించింది ఈ మానవ శరీరం. మరి ఇప్పుడు ప్రయత్నించకపోతే ఇంకా 84 లక్షల జీవరాశులు భ్రమణం చేసిన తర్వాత కుక్క, నక్క, పిల్లి, చెట్టు చేమ అయితే అవేం భగవంతుని కోసం ప్రయత్నించలేవండి. కేవలం మనిషి మాత్రమే ప్రయత్నించగలడు, మనిషి మాత్రమే భగవంతుని పొందగలడు. కనుక ఈ జన్మలోనే మనము భగవంతుని పొందడానికి మనం శక్తి కొలది ప్రయత్నించాలి. కనుక అందరికీ కూడా ధన్యవాదాలు. హరే కృష్ణ.